రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ.
ఈరోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది యశస్విన్ ప్రింటర్స్, గాంధీనగర్, గోదావరిఖని.
వార్తల్లోని ముఖ్యాంశాలు. ఎందుకే తల్లి మమ్మల్ని కన్నావు ఈ పాట ఆవిష్కరణ. ప్రతిభతోనే సముచిత గుర్తింపు అన్న సిఐ పర్స. అనుమానాస్పద స్థితిలో సింగరేణి స్వచ్ఛంద విరమణ కార్మికులు మృతి. ఘనంగా పూలేకు నివాళులు. వివరాలు. సమాజంలో నిరాదరణ గురైన నిరాశ్రయులను ఆదుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉందని పలువురు పేర్కొన్నారు. స్థానిక అడ్డగుంటపల్లిలోని శ్రీరామ విద్యానికేతన్లో అనాథ పిల్లల అవస్థలను కథాంశంగా కళాక్షేత్ర క్రియేషన్స్ నిర్మించిన ఎందుకే తల్లి మమ్మల్ని కన్నావు ఈ పాటను ఈరోజు యూట్యూబ్లో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో ఎందరో మానవతావాదులు ఉన్నారని, తక్షణం స్పందించి అన్నార్తులను ఆదుకోవడానికి ముందుకొస్తున్నారన్నారు. ఈ ప్రాంతంలో కళాకారులకు కొదవలేదని, చిన్నారి రిషిత తొలి పరిచయమైన పరిణితి చెందిన నటనను ప్రదర్శించిందని పాటలో నటించిన రిషితను అభినందించారు. విభిన్నమైన అంశాలను తీసుకొని పాటలుగా, లఘు చిత్రాలుగా నిర్మిస్తున్నారని కళాక్షేత్ర క్రియేషన్స్ నిర్వాహకులను అభినందించారు. రిషిత ప్రతిభకు స్పందించిన హైదరాబాద్కు చెందిన Mother India Book of World Records India chief Dasari Swapna Mahesh world రికార్డును, అంతర్జాతీయ అత్యుత్తమ పురస్కారమును అందజేశారు. ఈ కార్యక్రమానికి రామగుండం కళాకారుల సంక్షేమ సంఘం అధ్యక్షుడు మ్యాజిక్ రాజా అధ్యక్షత వహించగా పలు పక్షాల బాధ్యులు, కళాకారులు దామరి శంకర్, కె స్వామి, పిఎస్ అమరేందర్, సంఖ్య రాజేష్, కోటరాజు, సూర్యదేవర వెంకటేశ్వరరావు, జ్యోతి, సాన జలపతి, సతీష్ కుమార్ పులియాల, ఏడపల్లి సమ్మయ్య, నవ్యశ్రీ, శమంతకమణి, భీష్మాచారి, చీకటి అంజయ్య, మూల శంకర్, ఇంజం సాంబశివరావు, సల్లం ప్రభు, జనగామ రాజనర్సు, మ్యాజిక్ హరి, మేదరి వాసు, సోగాల వెంకటి, కాసిపేట రాజమొగిలి, అంజయ్య, నర్సయ్య తదితరులు ఉన్నారు. ప్రతిభతోనే సముచిత గుర్తింపు లభిస్తుందని Godavarikhani 1 town circle inspector Parsa Ramesh అన్నారు. ఈ నెల 25, 26 తేదీల్లో మహబూబ్నగర్లో జరిగిన ఆన్లైన్ జాతీయ స్థాయి కరాటే పోటీల్లో గోదావరిఖనికి చెందిన స్టార్ టైగర్ షాటోఖాన్ కరాటే క్లబ్ విద్యార్థిని విద్యార్థులు బంగారు పథకాలను సాధించారు. ఈ సందర్భంగా ఈ బంగారు పథకాలను సాధించిన విద్యార్థులను Godavarikhani 1 town circle inspector Parsa Ramesh ఈరోజు ఓ కార్యక్రమంలో అభినందించారు. కార్మిక ప్రాంతంలో ఈ తరహాలో కీర్తిని పొందడం ప్రశంసనీయమని సిఐ అన్నారు. ఈ కార్యక్రమంలో పలు పక్షాల బాధ్యులు మాస్టర్ పసుపాటి శంకర్, గాజుల జనార్దన్, గాజుల శ్రీనివాస్, అడిచేర్ల మహేందర్, గుంత రమేష్, ఐత హరీష్ తదితరులు ఉన్నారు. విజేతలుగా బంగారు పథకాన్ని సాధించిన గాజుల నక్షత్ర, గుంట హరిచందన, ఐత వినీష్లను సిఐ పరస రమేష్ అభినందించారు. పసునూటి శంకర్ను కూడా అభినందించారు. అలాగే వీరిని క్లబ్ సలహాదారులు తానిపర్తి గోపాలరావు, కాల్వలింగస్వామి, క్లబ్ సీనియర్ విద్యార్థులు దాతస్వామి, కిరణ్ కుమార్, రామకృష్ణ భవానీ, స్రవంత్రిక, చందర్, నరేందర్, నరేష్, సురేందర్ తదితరులు ఉన్నారు.
ఈరోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది యశస్విన్ ప్రింటర్స్, గాంధీనగర్, గోదావరిఖని.
కోరుకంటి విజయమ్మ ద్వితీయ వర్ధన్ సందర్భంలో విజయమ్మ స్మృతివనం వద్ద ఈరోజు ఎమ్మెల్యే కోరుకంటి చందర్, అతని కుమారుడు కోరుకంటి మణిదీప్, కూతురు ఉజ్వలతో కలిసి ఘనంగా నివాళులర్పించారు. వారితో పాటుగా కుటుంబ సభ్యులు తదితర నాయకులు ఉన్నారు. ఈరోజు రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో కరోనా ర్యాపిడ్ పరీక్షలు జరిగాయి. గోదావరిఖని ప్రభుత్వ ఆసుపత్రిలో 12 మందికి ర్యాపిడ్ పరీక్షలు జరపగా నలుగురికి కరోనా నిర్ధారణ వచ్చింది. రామగుండం పిఎస్సిలో 15 మందికి, పుట్నూరు పిఎస్సిలో 10 మందికి, అంతర్గాం పిఎస్సిలో నలుగురికి కరోనా పరీక్షలు చేయగా నిర్ధారణ ఎవరికి రాలేదు. బసంతనగర్ పిఎస్సిలో 25 మందికి కరోనా ర్యాపిడ్ పరీక్షలు చేయగా నలుగురికి నిర్ధారణలు వచ్చాయి. లక్ష్మీపురం యూపీఎస్సీలో 56 మందికి గాను ఇద్దరికి, అడ్డగుంటపల్లి యూపీఎస్సీలో 11 మందికి గాను నలుగురికి కరోనా ర్యాపిడ్ పరీక్షల్లో నిర్ధారణ వచ్చింది. రామగుండం యూపీఎస్సీలో 16 మందికి, జనగామ యూపీఎస్సీలో 51 మందికి, ఫైవ్ ఇంక్లైన్ యూపీఎస్సీలో 14 మందికి కరోనా ర్యాపిడ్ పరీక్షలు చేయగా ఎవరికీ నిర్ధారణ రాలేదు. మొత్తానికి ఈరోజు ఇక్కడ 214 మందికి కరోనా ర్యాపిడ్ పరీక్షలు చేయగా 14 మందికి కరోనా నిర్ధారణలు వచ్చాయి. రౌడీ షీటర్లు సత్ప్రవర్తన కలిగి ఉండాలని, రౌడీ షీటర్లుగా నమోదైన వారు చట్టాన్ని చేతిలో తీసుకొని తిరిగి అసాంఘిక కార్యకలాపాలకు పాడితే చట్ట ప్రకారం చర్యలు తప్పవని Godavarikhani 1 town circle inspector Parsa Ramesh హెచ్చరించారు. గోదావరిఖని 1 టౌన్ పరిధిలోని రౌడీ షీటర్లకు ఈరోజు కౌన్సిలింగ్ నిర్వహించారు. ఇప్పటివరకు గోదావరిఖని 1 టౌన్ పరిధిలో రౌడీ షీటర్లపై నిరంతర నిఘా కొనసాగుతున్నదన్నారు. భూ కబ్జాలు, సెటిల్మెంట్లలో తలదూర్చిన, మహిళలపై లైంగిక వేధింపులకు పాల్పడిన, చెడు ప్రవర్తనతో బెదిరింపులకు, ఇతర నేరాలకు పాల్పడిన వారిపై చట్టపరమైన కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని సిఐ పర్ష హెచ్చరించారు. చెడు వ్యసనాలకు అలవాటు పడి భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని, ప్రవర్తనను మార్చుకోవాలని, ప్రశాంత జీవనం గడపాలని ఆయన సూచించారు. ప్రశాంతంగా ఉండి ఎలాంటి అల్లరి లేకుండా ఉండే వారిని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి రౌడీ షీట్లు తొలగించేందుకు ప్రయత్నిస్తామన్నారు. ఈ సందర్భంగా రౌడీ షీటర్ల జీవన విధానం, వారి చిరునామాలపై ఆరా తీశారు సిఐ. గోదావరిఖనిలో మహాత్మా పూలే విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని ఈరోజు గోదావరిఖనిలో జరిగిన మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి కార్యక్రమంలో పలువురు కోరారు. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం, తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ కమిటీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో తెలంగాణ అంబేద్కర్ భవన్లో సామాజిక విప్లవ పితామహుడు మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఇందులో పలు పక్షాల బాధ్యులు బొంకూరి మధువు, అడకపురం చంద్రమౌళి, కాంపెల్లి సతీష్, శనిగరపు రామస్వామి తదితరులు ఉన్నారు. గోదావరిఖని తిలక్ నగర్లో ఆడెపు బాపు అనే సింగరేణి స్వచ్ఛంద విరమణ కార్మికుడు దుర్మరణం చెందాడు. భూపాలపల్లి ఏరియాలో సింగరేణి ఏరియాలో కార్మికునిగా పనిచేసి స్వచ్ఛందంగా పదవీ విరమణ పొందిన బాపు తన చిన్న కొడుకు సింగరేణి ఉద్యోగం ఇప్పించాడు. అయితే బాపుకు నిన్న రాత్రి ఫిట్స్ రావడంతో మంచంపై నుండి కింద పడ్డాడు. తలకు బలమైన గాయం కావడంతో చనిపోయాడు. ఈ సంఘటనపై వన్ టౌన్ పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు. బాపు మృతదేహానికి పోస్టుమార్టం చేపట్టారు. కాగా ఈ మరణంలో అనుమానాస్పదం చోటు చేసుకోవడంతో పోలీసులు లోతుగా విచారణ జరుపుతున్నారు.
రామగుండం డివిజన్ గోదావరిఖని కాలనీలోని శ్రీ కనకదుర్గా దేవాలయంలో ప్రత్యేక పూజలు కార్తీక మాసంలో అమ్మవారి దేవాలయాల్లో జరుగుతున్న భాగంగా ఈరోజు సింగరేణి డైరెక్టర్ E&MD Satyanarayana Rao ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు మరియు సివిల్ డిపార్ట్మెంట్ అధికారులు, కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. మున్సిపల్ షాపింగ్ కాంప్లెక్స్ తెరవాలని కాంగ్రెస్ నాయకుడు ఫక్రుద్దీన్ డిమాండ్ చేశారు. గత 13 ఏళ్ల క్రితం కట్టిన దుకాణ సముదాయం నేటి వరకు ప్రారంభాన్ని నోచుకోకపోవడం దురదృష్టకరమని, బాధాకరమని, ఇటువంటి పరిస్థితి దాపరించిందంటే నేటి పాలకుల నిర్లక్ష్యమే కారణమని ఆయన ఆరోపించారు. ఈ సందర్భంగా స్థానిక పోచమ్మ దేవాలయం పక్కన ఉన్న రామగుండం మున్సిపల్ సంస్థ ఆధ్వర్యంలో నెలకొల్పిన వ్యాపార దుకాణాల సముదాయాలను ఆయన పరిశీలించారు. ముఖ్యంగా స్థానిక ఏరియాలను కొంతమంది ఛాంబర్ ఆఫ్ కామర్స్ బడా వ్యాపారుల చేష్టల వల్లనే ఈ దుకాణాల సముదాయాలు ప్రారంభానికి నోచుకోవడం లేదని తెలుస్తుందని ఆయన ఆరోపించారు. ఇప్పటికైనా నగర పాలక పక్షం కళ్ళు తెరవాలని ఫక్రుద్దీన్ డిమాండ్ చేశారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.